Hello guys
Hello guys, welcome back my YouTube channel our Teja blogs. Friends, మళ్ళీ మేమైతే మంచి వీడియో ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ రోజు ఏంటంటే ఒక టెంపుల్ చాలా ఫేమస్ అంట ఫ్రెండ్స్. ఆ టెంపుల్ కి రాబోయే లైన్స్ చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇదే పూడిమడక టు అచ్యుతాపురం లైన్ ఫ్రెండ్స్. అలాగే రాంబిల్లి టు కొత్తపట్నం లైన్ ఫ్రెండ్స్. ఇది ఇదే టెంపుల్ కి వెళ్ళబోయే లైన్ ఫ్రెండ్స్. టెంపుల్ కి అయితే వెళ్ళిపోతాం రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇదే మనం టెంపుల్కి వెళ్తున్నాము. ఊరుంది, ఆ ఊర్లోకి వెళ్తాం. ఊర్లోంచి
బీచ్ కూడా ఇటు సైడే ఫ్రెండ్స్.
బీచ్ కూడా చూపిస్తాం.
దగ్గరికి వెళ్ళి చూపిస్తాం ఫ్రెండ్స్. కానీ బీచ్లోకి బీచ్లోకి మాత్రం వెళ్ళం ఫ్రెండ్స్. ఓ ఓ
ఇది కూడా చూపిస్తాం మీకు. ఇది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడైతే డిక్కీలు వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇంకా పెద్ద డిక్కీ వచ్చింది.
పాప పరిగెడుతుంది, పాప పరిగెడుతుంది. ఏ పాప
ఫ్రెండ్స్, బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, అదే
ఫ్రెండ్స్ మీకు ఫేమస్ అండ్ టెంపుల్ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదే ఫేమస్ అండ్ టెంపుల్. మీకు లోపలికి వెళ్ళిపోయే ఎంట్రన్స్ ఇదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
మైక్ ఫ్రెండ్స్ చూసారా మెట్లు ఎలా ఎక్కుతున్నారు ఎక్కుతున్నారు
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, లోపలికి చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎలా ఉందో.
కాళ్ళు ఫ్రెండ్స్, కాళ్ళు కూడా మింగుతున్నాయి. స్టెప్స్ కొత్తగా వేసినట్టున్నారు ఇది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎలా ఉందో. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎలా ఉందో.
ఫ్రెండ్స్ ఇదే నందన్న గుడి.
ఫ్రెండ్స్, కాల్ అయితే నొప్పి ఫ్రెండ్స్, అందుకోసం ఇంకా
చెప్పడానికి చెప్పడానికి అవ్వట్లేదు.
ఫ్రెండ్స్ ఇదే నందన్ టెంపుల్ ఫ్రెండ్స్ అని చెప్తున్నా. అమ్మా
అమ్మా
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నందన కొండ, నందన గుడి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నందన గుడి.
ఫ్రెండ్స్. అదే నందన్న గుడి అని చెప్పాం కదా, చూడండి మెట్లు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా తగ్గల తలుపు ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్. బీచ్ చిన్న ఎవరో కుర్రలు చూసారు క్రికెట్ ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఇది మీకు కనబడుతుంది కదా, అదేంటంటే ఆర్చ్, అంటే రొయ్యల రొయ్యల కంపెనీ అది. టెంట్లు ఫ్యాక్టరీ చాలా ఉన్నాయి ఇక్కడ ఇంట్రెస్ట్. ఆ రెండు కొండలు కావడి మట్టలు అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఫ్లైట్ వెళ్తుంది, ఫ్లైట్ ఫ్లైట్ వెళ్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది టెంపుల్ స్పెషల్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇయర్కి వన్స్ ఒకసారి పండగ అవుతుంది. అది చాలా గ్రే చాలా గ్రాండ్ గ్రాండ్గా అవుతుంది. అంటే ఎప్పుడంటే మన సంక్రాంతి టైంలో అవుతుంది అనమాట. అది కనుమ పండుగ ఎప్పుడు అవుతుందో ఎప్పుడు అవుతుందో తెలియదు. చాలా గట్టిగా అవుతుంది అనమాట. చాలామంది వస్తుంటారు, చాలామంది. ఈ టెంపుల్ ఖాళీ ఉండదు ఇప్పుడంటే ఎలాగ మేము సింపుల్గా వచ్చేసాం కాబట్టి చాలా ఖాళీ ఉంది, ఫ్రీగా ఉంది. సంక్రాంతి టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. మీరు వద్దామనుకుంటే రావచ్చు సరదాగా.
పడిపోతున్నాడు.
ఏ ఎలా ఉంది టెంపుల్? టెంపుల్ ఎలా ఉంది?
బలం
ఫ్రెండ్స్ ఈ టెంపుల్ అయితే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ గుడి అయితే ఫ్రెండ్స్ గుడి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చల్ల గాలి వస్తుంది ఫ్రెండ్స్. చుట్టూ చూడండి ఫ్రెండ్స్, చల్ల గాలి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొండ అయితే
ఫ్రెండ్స్ ఈ టెంపుల్ అయితే కొండ మీద ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ గాలి అయితే చాలా వేగంగా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి చూడండి ఫ్రెండ్స్, మా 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 షర్ట్స్ చూడండి ఫ్రెండ్స్.
మైక్ గుద్దలెట్టుకుంటుంది, మాట్లాడు దాంతో. ఇది తుఫాన్ బిల్డింగ్ కనపడేది. చిన్న చిన్న హౌసెస్ ఉన్నాయి ఇక్కడ చూడండి.
ఈ గుడి అయితే చాలా బాగుంది బాగుంది ఫ్రెండ్స్. మీరు మీరు వచ్చి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఈ వీడియో చూసినట్టున్నారు. ఇలాంటి వీడియోలు మరిన్ని కొన్ని తీసుకొస్తూ అంతవరకు bye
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 bye.
bye
bye.
friends. మా వీడియోలో కొత్తగా వచ్చినట్టయితే లైక్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్.